హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చిక్కుడుకాయలు చూడండి. ఇదిగోండి కనుపు చిక్కుడు ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి పైన ఉన్నాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదే ఫస్ట్ అండి హార్వెస్ట్. మనం మొక్క పెట్టిన తర్వాత మేము ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు చాలా కాయలు పండిపోయినాయి అండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇదిగోండి పండిపోయినాయి కూడాను. ఎందుకంటే మనం 10 రోజులు ఊర్లో లేము కదా ఇక్కడ మిద్దె తోటలో, అందువల్ల ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ పండిపోయినాయి అండి. ఇది చాలా టేస్ట్ అండి కనుపు చిక్కుడు, ఎంత బాగుంటాయి. ఆ గుర్తు చూడండి పైన ఇగో చాలా ఉన్నాయండి. కొన్ని అయితే పండిపోయినాయి, దగ్గరికి వేసుకోవాలి ఇంకా. ఇది పందిరి పైకి అయిపోయింది కదండి, అందువల్ల మొత్తం కాయలన్నీ పైన ఉన్నాయి. మనం నిచ్చెన వేసుకొని ఎక్కాలండి, అంత పైకి వెళ్ళిపోయింది పాదు. కనుపు చిక్కుడు మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి చికెన్లో కూడా వేసుకొని వండుకుంటారు, బాగుంటుంది. అక్కడే పైన కాయింది, అదిగో ముదిరిపోతే పండిపోతాయి. ఇటువైపు ఉన్నాయి కానీ అందట్లేదు. అక్కడే ఎదరికి వేసుకోండి, ఎదుర్కొన్నాయి. ఇక్కడ చాలా పాదులు వేసానండి, 2 పాదులే మొలిసినాయి. మనకి బాగా కాస్తే ఈ చెట్టే సరిపోతుంది. ఇంకా ఉన్నాయి ఇక్కడ ఇవే గుత్తులు, అది అటు పోయి. ఇవి కనుపు చిక్కుడు అన్నమాట. చిన్న కాయలు ఉంటాయి కదండి, పిక్కలు బాగుంటాయి. ఇదిగోండి ఈ రకం అన్నమాట, చాలా బాగుంటాయండి ఇవి. నేను ఫస్ట్ మిద్దె తోట స్టార్ట్ చేసాక ఏరొచ్చి అప్పుడు విత్తనం అండి. అప్పటి నుండి అలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను ఈ విత్తనం పోగొట్టుకోకుండా. విత్తనం పోయిందంటే మళ్ళీ దొరకడం కష్టం అండి. మనం బయట అమ్మేవి ఈ చిక్కుళ్ళు అమ్మరండి, వేరే చిక్కుళ్ళు అమ్ముతారు. ఇది ఇక్కడ ఉంది.
ఇప్పుడు పువ్వు పిండి చాలా ఉందండి. మనం మంచి పోషకాలు ఇస్తే చూసారా కానీ అయ్యండి. క్లవ్ బీన్స్ కూడా హార్వెస్ట్కి వచ్చినాయి, ఇవి కూడా చేసేస్తాము. మళ్ళీ ముద్రపోతాయి, పండిపోతే విత్తనాలు తప్పితే మనం వండుకుంటా పని చేయవండి. ఒకటే పక్క చాలా ఉన్నాయి క్లవ్ బీన్స్ పండిపోయినాయండి, అస్సలు హార్వెస్ట్ చేయలేదు. ఇగో ఆ చెట్టులో ఉన్నాయి క్లవ్ బీన్స్. ఇవి అవి కలిపి చేసేస్తున్నాం హార్వెస్ట్ కింద. ఇగో అలా లేతగా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. చిక్కుడుకాయలాగా కలిపి వండుకున్నా బాగానే ఉంటాయి చిక్కుడుకాయలు, క్లవ్ బీన్స్. అది అక్కడ ఉన్నాయి. ఆ పైన ఉన్నాయి చూడండి, ఇగో ఇక్కడ వస్తున్నాయి. కానీ క్లవ్ బీన్స్ మనం హార్వెస్ట్ చేయటం ఇది ఒకటి అది పండిపోతున్నాయి చేయక. లేతగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి. దానిపైన ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి కింద ఉంది ఆకు దగ్గర. మొదల్లో కూడా ఉంటాయి, కింద నుండి కాస్తుందండి క్లవ్ బీన్స్. ఇంకా పువ్వు ఉంది చాలా, అవన్నీ పల్లితే పువ్వు నుండే వస్తుంది అనమాట కాయలు. మళ్ళీ ఇక్కడికి వెళ్దాం చిక్కుడుకాయల దగ్గరికి. చిక్కుడుకాయలు మాత్రం పైన చాలా ఉన్నాయండి. మనం నిచ్చెన వేసుకొని ఎక్కాలి. మా పాపల దగ్గర ఉంది. రెండు కోసేస్తున్నామండి హార్వెస్ట్, క్లాబిన్స్ అలాగే కనుపు చిక్కుడు. ఇక్కడ ఉన్నాయి పైన చాలా కాయలు ఉన్నాయండి. చెట్టు మాత్రం పైకి వెళ్ళిపోయింది, రాడ్ల దగ్గరికి పందిరేసాం కదా అక్కడికి వెళ్ళిపోయినాయి అన్నమాట. ఒక కర్రీకి వస్తాయండి మనకి చిక్కుడుకాయలు. చాలా కాయలు ఉన్నాయి పైన.
చూడండి, క్లవ్ బీన్స్ అలాగే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం రెండు కలిపి. అక్కడే ఉన్నాయి చాలా కాయలు. ఎదరో కాయ ఉంది. అది చెట్టు అండి ఆ ఫ్రిడ్జ్లో, అది ఇంకా పూయట్లేదు. అది ఈ రకం కాదు, వైట్ చిక్కుడు, పెద్ద పిక్క ఉంటది కదా ఆ చిక్కుడు అన్నమాట. ఆపదు ఫ్రిడ్జ్, నిచ్చెన వేసుకుని కోద్దాంలే తర్వాత. పైకి వెళ్ళిపోయినాయి అండి చెట్టు, దానివల్ల కాయలు పైన ఉన్నాయి, అందట్లేదు. నిచ్చెన అయితే అంతే, మనం ఎక్కేటప్పుడే కింద కింద పాకిచ్చాలి. మనం పైన ఎక్కేటప్పుడు చూసుకొని కిందకి లాగాలి కొనలు, అప్పుడు కింద కాస్తాయి. ఇక్కడే రెండు ఉన్నాయి కొయ్యల. అక్కడ చేతికి అందుతుంది ఆ రెండు. ఇంకా పైన ఉన్నాయండి, ఇంకొక ఇన్ని కాయలు దొరుకుతాయి కానీ అందట్లేదు. నిచ్చెనేసి తర్వాత కోస్తాము. అందిన కాడికి కోస్తున్నాం. ఇంకా ఇంకా ఎన్ని కాయలు దొరుకుతాయండి మనకి. ఇదిగోండి ఇక్కడ పావు కేజీ కాయలు ఉన్నాయా, ఇంకో పావు కేజీ కాయలు దొరుకుతాయి పైన.
పండిపోయింది.
చాలా పండిపోయినాయి, క్లవ్ బీన్స్ పండిపోయినాయి, అలాగే చిక్కుడుకాయలు పండిపోయినాయి అండి. మనకి హార్వెస్ట్ చేయక ఊరెళ్ళాం కదా, అందువల్ల చాలా కాయలు పండిపోయినాయి. క్లవ్ బీన్స్ చిక్కుడుకాయలు రెండు పండిపోయినాయి అండి. అదిగో అక్కడ ఒక కాయ, ఇక్కడ ఇటువైపు చూడండి, ఇదిగో నా టబ్బు కిందగా అది. సరే తర్వాత కొద్దాంలే, ఈ చూపించేస్తా. లాగండి అలా కొన కిందకి, చాలా పైకి వెళ్ళిపోయింది.
ఆ గుత్తిలో రెండు ఉన్నాయి, అవన్నీ మాత్రం చాలా ఉన్నాయి. చాలే, తర్వాత కోద్దాం నిచ్చెనేసి. చిక్కుడుకాయలు చూపిస్తానండి మనం హార్వెస్ట్ టేబుల్లో. ఇదిగోండి క్లబ్ బీన్స్, అలాగే చిక్కుడుకాయలు, కనుపు చిక్కుడు అన్నమాట. చాలా టేస్ట్ అండి ఇవి. క్లబ్ బీన్స్ ఎంత బాగున్నాయి చూడండి. చెయ్యక చాలా కాయలు హార్వెస్ట్ చేయక పండిపోయినాయండి. మనం ఇలా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసుకోవాలి, లేతగా ఉన్నప్పుడే. కనుపు చిక్కుడు కూడా చాలా టేస్ట్ అండి మనకి. ఇంకా ఉన్నాయి పైన కోస్తాను, మీకు వీడియోలు ఎంత అవుతుంది కదా అని ఇంకా ఆఫ్ చేశానండి. నిచ్చెన తెచ్చి కోస్తాం చిక్కుడుకాయలు. ఇదిగోండి ఇప్పుడైతే ఒక పావు కేజీ కాయలు కోసాము. ఎంత బాగున్నాయి పిక్క చూసారా, పిక్క బాగా పట్టేసింది. ఇలా ఉన్నప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవాలి. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి ఈరోజు వీడియో. మన చిక్కుడుకాయలు అలాగే క్లవ్ బీన్స్ రెండు హార్వెస్ట్ చేశాను, ఇంకా ఉన్నాయి, తర్వాత చేస్తానండి. మనం నిచ్చెన తెచ్చి హార్వెస్ట్ చేయాలి చిక్కుడుకాయలు. చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.